నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చినగొట్టిగల్లు మండలం బాకరాపేటలో NREGS కింద వేసిన సిమెంట్ రోడ్డును పరిశీలించి స్థానికంగా ఉన్న శ్రీనివాసులు రైతు పొలంలో నిర్మించిన గోకులం క్యాంటీన్ షెడ్ను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్.
టోటల్ మండలం మోటార్ బైక్లు వేసాం కదా, దీనివల్ల ఉపయోగమా మీ అందరికి? హ్యాపీగా ఉన్నారా? ఇది రోడ్డు అవసరం లేదా?
కనెక్షన్ లేదా?
రాజు, సీసీ రోడ్స్ ఎక్కడ పేపర్?
స్టేట్స్ కూడాను రూట్ ఇన్ఫెక్టెడ్ ఏవైనా ఉంటే సుభాష్ పాలేకర్ గారు చెప్పారు సార్ సీఎం గారికి. సో దాని కూడా ట్రై చేయండి.
అంటే ఎవరికి ఎక్కువ మందులు కొట్టేస్తారు సార్.
మీరు ఎక్కడికి?
అబ్దుల్లా ఫ్యాక్టరీ.
అబ్దుల్లా ఫ్యాక్టరీ.
ఎక్కడ?
నవా ఫుడ్స్ వాళ్ళ? ఎంత పోయినసారి ఎంత వచ్చింది ఇక్కడ మీది? పర్లేదు సార్.
అంతా 6 లక్షలు, 6.5 లక్షలు.
మొత్తం 15 ఎకరాల మీద 6.5 లక్షలు.
లాస్ట్ టైం కాపు
తహసీల్దార్ గారు అక్కడ ఒకసారి వెళ్తాం కదా.